హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం tomato chutney Andhra style లో ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్గా పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేయిన తర్వాత దాంట్లోకి కొన్ని వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి వేగిన తర్వాత దాంట్లోకి కొంచెం జీలకర్ర యాడ్ చేయాలి. జీలకర్ర యాడ్ చేసి అది మొత్తం వేగిన తర్వాత దాన్ని సపరేట్గా ఒక ప్లేట్లో తీసుకోవాలి. ప్లేట్లో తీసుకొని ఆ ఐటమ్స్ అన్నీ ప్లేట్లో తీసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా వేయించుకొని ఆ ఆనియన్స్ ఎంతలా వేగాలంటే ఆ ఆనియన్స్లో పూర్తిగా మెరూన్ రెడ్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత దాన్ని కూడా సపరేట్ చేసుకోవాలి. మా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవాలో. ఆ తర్వాత టమోటా వేసుకోవాలి. టమోటా బాగా వేయిన తర్వాత ఫస్ట్ మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసిన తర్వాత ఆ టమోటా, వెల్లుల్లి అన్నీ మిక్స్ చేసి మిక్సీ పట్టించుకోవాలి. మొత్తం మొత్తం మిక్సీ పట్టించిన తర్వాత ఇలా చట్నీ తయారైపోతుంది. Tomato chutney ready. ఆ tomato chutney rice with tomato chutney చాలా రుచిగా టేస్ట్గా ఉంటుంది.